జాతీయ బాలికా దినోత్సవాన్ని పురస్కరించుకుని mangalagiri నగరం వీవర్స్ కాలనీలోని దామర్ల రమాకాంతరావు మరియు ప్రగడ కోటయ్య మున్సిపల్ హైస్కూల్లో జాతీయ బాలిక దినోత్సవ వేడుకలు MLC Murugudu Hanumantharao, Mangalagiri YCP incharge Ganji Chiranjeevi ఘనంగా నిర్వహించారు. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థినులతో కలిసి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుతూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో జాతీయ బాలికా దినోత్సవాన్ని ఉద్దేశించి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, mangalagiri నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు Munagala Malleswararao, Thota Srinivasarao, high school principal S Srinivasarao, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా mangalagiri కార్పొరేషన్ పరిధిలోని వీవర్స్ కాలనీ హై స్కూల్లో బాలికలందరి సమక్షంలో కేక్ కట్ చేసుకొని బాలికలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. భారతదేశంలో స్త్రీని గౌరవించే సాంప్రదాయం, ఆడవాళ్ళని అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టే సాంప్రదాయం భారతదేశంలో ఉంది. మరి 2008 జనవరి 24న మాజీ ప్రధాని ఉక్కు మనిషి ఇందిరాగాంధీ గారు మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు జనవరి 24. ఆ సందర్భంగా జాతీయ బాలికల దినోత్సవాన్ని ప్రకటించడం, బాలికలని వివక్షతగా చూడటం, బాలికల్ని చిన్న వయసులోనే అనేక ఆకృతులు వాళ్ళ మీద సమాజంలో ఉన్న మృగాలు చేస్తున్న తీరుని ప్రజలకు అవగాహన కలిగించటం, లింగ వివక్షతకి గురి అవ్వటం, గర్భంలో ఉండగానే బాలికలని అమానుష్యంగా చంపేస్తున్న సమాజానికి నీ తల్లి ఒక మహిళ అనేది చూపించే విధంగా ఈ భారతదేశంలో ఉన్న పౌరుల్ని అవగాహన కలిగిస్తూ బాలికల దినోత్సవం సందర్భంగా మేము కోరుకునేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దేశంలో ఒక ఆదర్శవంతమైన దిశ చట్టాన్ని తీసుకొచ్చి ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బాలికలందరినీ రక్షించాలి, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు, ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా ప్రభుత్వం చట్టం అండగా ఉండే విధంగా ఆదర్శవంతమైన దిశ చట్టాన్ని తీసుకొచ్చి దేశానికి ఒక ఉన్నతమైన మహిళా రక్షణ చట్టంగా తీసుకొచ్చారు. అదేవిధంగా అనేక పథకాలలో చిన్నారులకి ట్యాబులు ఇవ్వటం, సైకిళ్ళు ఇవ్వటం, అనేక రకాలుగా పిల్లలని, బాలికలని ఉన్నతంగా తీర్చిదిద్దడంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సర్వీసును కూడా ఈ సందర్భంగా పిల్లలందరికీ తెలియజేయడం జరిగింది. తల్లిదండ్రులందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, వివక్షత లేకుండా మగపిల్లలైనా ఆడపిల్లలైనా సమానమే అనే విధంగా మీరు పెంచవలసిన బాధ్యత ఉంది, సమాజానికి మెసేజ్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఈ బాలికల దినోత్సవం రోజైనా మీ అందరినీ నేను కోరుకునేది, ఎటువంటి వివక్షత లేకుండా బిడ్డలందరినీ సమానంగా చూడండి, వాళ్ళ ఉన్నతంగా ఎదుగుదలకి మీరందరూ సహకరించాలని ఈ సందర్భం కోరుకుంటున్నాను.
చాలా సంతోషం. అయితే బాలికలు నిజంగా చెప్పాలంటే గతంలో చాలా కుటుంబాల్లో ఆడపిల్లలను చిన్న చూపులు చూసినటువంటి పరిస్థితి గతంలో ఉండేది. వాస్తవంగా మగపిల్లలు ఇద్దరుంటే ఆడపిల్లలు ఇద్దరుంటే మగపిల్లలను చదివించి ఆడపిల్లలను ఇంట్లో పనులు చేయిస్తూ ఉండేవాళ్ళు. దానికి కారణం గతంలోనైతే దాదాపు ఒక్కొక్క ఇంట్లో 10 మంది పిల్లలు కూడా ఉండేవాళ్ళు. నేను ఉదాహరణగా చెబుతున్నాను, 10 మంది పిల్లలు ఉంటే ఇంటి పనులు, ఆ పనులు, ఈ పనులు చేయించుకుంటూ ఉండేవాళ్ళు, తక్కువగా చూసేవాళ్ళు. అది వాస్తవమైనటువంటి విషయం. మరి దానివల్ల దేశం వెనకబడిపోతుంది. కొన్ని దేశాల్లోనైతే చాలా వివక్షత ఈనాటికి కూడా ఉంది. ప్రపంచ దేశాల్లో ఆడవాళ్ళని ఆట వస్తువులుగా చూసేటటువంటి దేశాలు అనేకం ఉన్నాయి. మన దేశంలో ఈనాడైతే చాలా గౌరవంగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఏ ఇంట్లో చూసినా ఒకళ్ళు ఇద్దరు పిల్లలతో కుటుంబ నియంత్రణ వచ్చిన తర్వాత చాలా మార్పులు వచ్చినాయి, చాలా తక్కువగా ఉన్నారు. మీరు చాలా గౌరవంగా సమాజంలో ఉన్నారు. మీ తల్లులు అంటే పెద్దవాళ్ళు, మీ నాయనమ్మలు అనేక ఇబ్బందులకు గురై ఉంటారు. కనీసం ఏగ వాళ్ళనీయకుండా పెంచుతూ ఉన్నారు. వాస్తవేనా? వాస్తవేనా? అది సరే. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అనేక అనేక ప్రాంతాలను బట్టి బాలికా దినోత్సవం, బాలికలు ఆడపిల్లలు పుడుతున్నారంటే మరి అప్పుడే గర్భంలో ఉండంగానే వాళ్ళ గొంతు పిసికేసేటటువంటి పరిస్థితులు కొన్ని కుటుంబాలు కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. చాలా దుర్మార్గమైనటువంటిది. ప్రభుత్వం కూడా దాన్ని నిషేధించింది, కేసులు పెడతా ఉంది, వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకుంటాం.
తీశారు. ఆంధ్రదేశ చరిత్రలో నా పరిపాలన కాలాన్ని ఒక స్వర్ణయుగంగా భావించాను.
అంటే అవతలే అక్కడ అడుగు చెప్తారు, రివర్స్ స్కూల్ అంటే ఎవరిని అడిగినా చెప్తారు.
ప్రాచీన ప్రాంతాల పట్ల రైతుల పట్ల, స్త్రీల పట్ల ప్రత్యేక శ్రద్ధతో అభివృద్ధి పనులను నిర్వహించాను. కాలువలు త్రవ్వించాను, గోపురాలు కట్టించాను, స్త్రీ విద్యకు బాటలు వేశాను. అందరూ నచ్చేవిధంగా శౌర్య సాహసాలకు ప్రత్యేకంగా నిలిచాను. ఆంధ్రదేశ చరిత్రలో ఒక వేగ చుక్కగా నిలిచాను. రుద్రమదేవిని, రాణి రుద్రమదేవిని. జై భారత్ మాత.
In our olden days, girls do not have priority. In olden days, after the girl child is married in her teenage age, even girls are not sent outside of their house, because if they come outside and if they read, they will become the intelligent persons, some boys and other people think. And if we come to the Savitribai Phule, she was the first teacher. After she became the teacher, she teached many students of in her area. They became the populist students. The girls should be equal to the men, they should be treated equal to the boys. They should be read very well, and they have to they are the upcoming generations. They have to develop the society also. The girl should be the strongest girl. If she be weak, all members will neglect her. So she should be very well educated. In olden days, girls do not have priority. After these upcoming generations, many girls are going to colleges and even they are reading very well.
నమస్కారాలు. వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, శాసనమండలి సభ్యులు మురుగుడు హనుమంతరావు గారికి, అదేవిధంగా పట్టణాధ్యక్షులు మల్లేశ్వరరావు గారికి, సీకే హై స్కూల్ కమిటీ సభ్యులు మిత్రులు దామర్ల నరసింహారావు గారికి, మిత్రుడు తోట శ్రీనివాసరావు గారికి, మన హెచ్ఎం శ్రీనివాసరావు గారికి, మిగతా టీచర్స్ అందరికీ, విచ్చేసిన కార్యకర్తలు, నాయకులు, విలేకరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు. నిజంగా ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం. మన దేశంలో తల్లిని ఉన్నతమైన శిఖరాల్లో ఉంచుతాం. తల్లిని గౌరవించి మహిళల్ని గౌరవించే భూమి మన భారతదేశం. కానీ విపరీతమైన పరిస్థితుల్లో చిన్నారులు, బాలికలు లింగ వివక్షతకు గురవటం, చిన్నారుల్ని పురిటిలోనే ఆడపిల్లాన్ని చంపేయటం, చిన్న వయసులోనే అనేక దారుణాలు బాలికల మీద జరగటం, మరి కలగలలాడుతూ ఇంట్లో చక్కగా ఆడుకునే బాలికలకి సమాజంలో ఎదురవుతున్న అనేక సమస్యలను పరిష్కరించాలి, ప్రజలందరినీ కూడా అవగాహన కలిగించాలి, మన చిన్నారులైన బాలికల్ని కాపాడుకోవాలి, వాళ్ళకి ఉన్నతమైన భవిష్యత్తు రక్షణ ఈ సమాజం కల్పించాలి అనే ఉద్దేశంతోనే జనవరి 24న జాతీయ బాలికల దినోత్సవాన్ని భారతదేశం ప్రకటించింది. చాలా ఆధునికమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో ఇచ్చారు.